తెలగ కులాన్ని బీసీ జాబితాలో చేర్చాలి. విశాఖపట్నం ఉత్తరాంధ్రలోని తెలగ సామాజిక వర్గాన్ని బీసీలో చేర్చాలని ఉత్తరాంధ్ర తెలగ కుల కన్వీనర్ పిన్నింట్ల వెంకట రామారావు పీవీఆర్ అన్నారు. ఈ మేరకు ఆయన నిర్విరామంగా ఇచ్చాపురం నుంచి చేస్తున్న పాదయాత్ర శుక్రవారం విశాఖ నగరానికి పెద్ద ఎత్తున చేరుకుంది. ఎండాడ, విశాలాక్షినగర్, సాగర్ నగర్, ఆరిలోవ, తాటిచెట్లపాలెం, నక్కవానిపాలెం, మురళీనగర్ మీదుగా అక్కయ్యపాలెం చేరుకుంది. అక్కడ నగర తెలగ సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున అఖండ స్వాగతం పలికి జై జై తెలగ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసి వారి మద్దతును, సంఘీభావాన్ని తెలియజేశారు. తెలగ సంఘాలు, దొరయత్ నేతలు, గ్రామస్తులు స్వాగతం పలికి సంఘీభావం తెలిపారు. పీవీఆర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇరవై రోజుల కిందట ఇచ్చాపురం నుంచి పాదయాత్ర చేపట్టానని, దీన్ని పాయకరావుపేటలో ముగిస్తానని అన్నారు. గత నలభై సంవత్సరాలుగా తెలగ కులస్తుల ప్రతిభ ఉన్నా ఉన్నత చదువులకు దూరంగా ఉన్నారని, ఆర్థికంగా వెనుకబడి ఆకలి బాధలతో జీవిస్తున్నారని అన్నారు. నెల నెల వేల మంది తెలగ కులస్తులు ఆకలి బాధలు తట్టుకోలేక వలసలు వెళ్లి పొట్ట చేత్తో పట్టుకుని జీవిస్తున్నారని తెలియజేశారు. రానున్న రోజుల్లో తెలగ కులస్తులను బీసీలో చేర్చాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలగ సంఘ నేతలు మరియు తాటిచెట్టి సంతోష్ కుమార్, పట్టెపు నాగేశ్వరరావు, మోగంటి రవి, సిద్ధాంతం అప్పారావు, వెంపలి ఆనంద్, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వందకి తొంభై ఐదు తొంభై శాతం ప్రజలు కూడా దారిద్ర్యకు దిగువన ఉన్నారు. చాలా ఇబ్బందులు పడుతూ ఉత్తరాంధ్ర నుంచి సుమారు పది లక్ష ముప్పై లక్షల మంది వరకు కూడా వలస వెళ్ళిపోయారు. వీరు వివిధ ప్రాంతాల్లో, దేశంలో, రాష్ట్రంలో వివిధ ప్రాంతంలో స్థిరపడ్డారు. అలాగే మా పిల్లలకి వందకి తొంభై ఐదు మార్కులు వచ్చినా సరే ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాలు దొరక్క ఇబ్బంది పడుతున్నారు. అలాగే నిరుద్యోగులు ఎంత టాలెంట్ చూపించినా సరే ఉద్యోగం రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. వీరు పాపం మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వారి ఆత్మహత్యల ఫలితంగా తల్లుల కడుపు కోత నుంచి వచ్చిందే ఈ యొక్క పాదయాత్ర, తెలగజాతి ఆత్మగౌరవ యాత్రగా దీనికి మేము నామకరణం చేశాం. ఎందుకంటే పిల్లలు పాపం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కావున మాకు పంతొమ్మిది వందల అరవై రెండు వరకు కూడా మేము బీసీ రిజర్వేషన్లు ఉండేవాళ్ళం. ఆ తర్వాత దాన్ని బీసీ నుంచి ఓసీకి మార్చారు. అప్పటి నుంచే మా పతనం మొదలైందని చెప్పి మేము భావిస్తున్నాం. చెప్పి రాజకీయ పార్టీలు తెలుసుకున్న విధంగా మా బహిరంగ సభ ఉంటుంది. అలాగే మా రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా మా యొక్క బహిరంగ సభకి మా జాతీయులు వస్తున్నారు. అలాగే నలుమూలల నుంచి కూడా సుమారు ముప్పై లక్షల మంది కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి మా హక్కులు ఇటువంటి పరిస్థితులు కూడా అన్ని రాజకీయ పార్టీలు గౌరవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ. నాలుగు వందల ఎనభై ఐదు కిలోమీటర్లు వివిధ ఊర్ల ఊర్లో మా తెలగ కుటుంబ సభ్యులున్న గ్రామాలను, పట్టణాలను కలుపుకుంటూ నడుస్తూ వారి యొక్క బాధలను వింటూ ఈ యొక్క పాదయాత్ర సాగింది. ఇచ్చాపురం సాగింది. ఇప్పుడు పాయకరావుపేటకు వెళ్ళే మార్గంలో ఈ తాటిచెట్లపాలెంలో మేము అత్యధికంగా సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై వేల మంది మా యొక్క ఓటు బ్యాంక్ కూడా ఉంది. వీరు కూడా చాలా గౌరవంగా, సాదరంగా ఆహ్వానించారు. తెలగ జాతి మొత్తం ఒకే గూడు కిందకు వచ్చింది. ఇప్పుడు అది లక్ష్యం పూర్తయింది. రెండోది బీసీ రిజర్వేషన్. ఇది ఇటువంటి పరిస్థితులు కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ మేనిఫెస్టోలో కంపల్సరీ పెట్టాలి. లేని పక్షంలో మా సత్తా ఏంటో తర్వాత ఎలక్షన్ చూపిస్తాం. ఉత్తరాంధ్రలో మా సంఖ్య, మా ఓటింగ్ చాలా బలంగా ఉంది. మాకు గెలిచే సంఖ్య లేకపోయినా ఏ రాజకీయ పార్టీనైనా ఓడించే సంఖ్య మాకుంది.